Nellore జిల్లా సైదాపురం మండలంలో ఈ గోతులు గత ప్రభుత్వ పాపాలకు, రాజకీయ మాఫియాల అక్రమాలకు, అధికారులు లంచగొండితనానికి ఆనవాళ్లు. రైతుల పట్టాభూములు, అటవీ భూములు, బంజర్లు, దేవుడు మాన్యాలు ఇలా మొత్తం మండలాన్ని కుళ్లగించేశారు. వేల కోట్లు కొల్లగొట్టేశారు. శ్మశానంగా మార్చేశారు. ఆ ప్రాంతంలో నూట యాభై ఏళ్లుగా మైనింగ్ జరుగుతున్నా గత మూడేళ్లలో దోచినంత ఎప్పుడూ లేదు. అంత ఘోరంగా దోపిడీ చేశారు. తాజాగా చాగణం ప్రాంతంలోని రైతుల ఫిర్యాదుతో అధికారులు ఇలా విచారణకిచ్చారు. శ్మశానంలో కాల్చిన తర్వాత బూడిద మిగిలినట్టు ఇప్పుడు అక్కడ గోతులు తప్ప ఏమీ లేవు. అంతా దోచుకుపోయారు. మైనింగ్ అక్రమ కార్యకలాపాలు ఫిర్యాదుల మేరకు మైనింగ్ డీడీ ఆధ్వర్యంలో ఎంత అక్రమ మైనింగ్ జరిగిందని అధికారులు శుక్రవారం మధ్యాహ్నం తిప్పిరెడ్డిపల్లి గ్రామ రెవెన్యూలో రాపూరు మెయిన్ రోడ్డు పక్కన సర్వే నిర్వహించారు.
మీరు లోకల్ మాకు చెప్పండి. ముందు మమ్మల్ని పని చేసుకొని అంటే తర్వాత మీకు చెప్తా, ఓకేనా? మీరు అందరికి ఆన్సర్ చెప్పమంటారా, పని చేసుకోమంటారా? ముందు వర్క్ చేసుకున్నాం, అయిన తర్వాత మీకు అన్ని చెప్తా.
నమస్తే రాజన్న, నువ్వేనా ఇదంతా చేసి నువ్వేనంట? మొత్తం నేనే లోడింగ్. నాకు కొంచెం
నేను డీడీ మైన్స్ అండి. చాగణంలో పట్టాల్యాండ్లో వాళ్ళ వాళ్ళ పట్టాల్యాండ్లో ఇంతకుముందు ఏప్రిల్కి ముందు ఇల్లీగల్గా క్వార్జీని తవ్వి అక్రమంగా వాళ్ళ పట్టాల్లో కూడా బలవంతంగా దౌర్జన్యంగా తవ్వి ఇల్లీగల్గా తర్వాత వేరే వేరే పట్టాలండ్లో కూడా అర్ధరాత్రి పూట, రాత్రి పగలపూట ఇల్లీగల్గా జరిగి క్వార్జీ తీసుకెళ్ళని చెప్పి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద విచారణకు వచ్చాము. మా సర్వే టీము, రెవెన్యూ టీము మొత్తం కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎక్కడెక్కడ వారు వారి యొక్క దీంట్లో ఏ ఏ పట్టాలండ్లో ఎక్కడ జరిగిందో కూడా వెరిఫై చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో పట్టించుకుంది, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది?
జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు చెప్తాను, మొత్తం అయిన తర్వాత మీకు చెప్తాను.
అదేవిధంగా Jayalakshmi mines, Sudhakar, Raghavendra mines వాటిపై
okay, అయిన తర్వాత చెప్తాను మీకు.
సార్, వందల కోట్ల అవినీతి జరుగుతుంది అంటున్నారు.
వందల కోట్లు అవినీతి ఏంది?
సుమారు ఏమైనా అంచనా వచ్చింది?
వందలు కాదు, వేల కోట్లు.
వందల కోట్లు దానిపైన మీ స్పందన ఏంటి?
వెయ్యి కోట్ల అవినీతి జరిగింది అంటున్నారు.
మీరు వేల కోట్లు మీరు అడుగుతుంటే నేను ఇక్కడ ఏం సమా సమాధానం చెప్పాలి మీకు? మేము తీసుకున్నాం, యాక్షన్ తీసుకోవడం జరిగింది. రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల పెనాల్టీ కూడా పెట్టడం జరిగింది. మీరు అన్న మైన్లన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. పదిహేను పొక్లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా స్టేషన్లో ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కూడా స్టేషన్లోనే ఉన్నాయి. వాటి మీద వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా కొన్ని మైన్లు జరుగుతూనే ఉన్నాయి.
పెనాల్టీ జరిగింది.
వాటిపై యాక్షన్లు ఏంటి?
జరగట్లేదండి, మీరు జరగట్లేదు, జరిగింది చూపించండి. లీజ్ మైన్లు మాత్రమే జరిగినాయి. అవి కూడా కూడా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మొత్తం కూడా పాలసీ తీసుకొచ్చే విధం కోసం అన్ని ఆపడం జరిగింది.
ఇప్పుడు భరత్ మైను, జయలక్ష్మి మైన్లు కొన్ని చాలా వేల కోట్లు, వందల కోట్లు
జరగట్లేదు. వాటి మీద యాక్షన్ తీసుకున్నామండి. రెండు వందల యాభై ఐదు కోట్లు పెనాల్టీ వేయడం జరిగింది.
పెనాల్టీ.
ఒక యాభై కోట్ల చాగణంలో రెవెన్యూ ల్యాండ్ అయితేమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితేమి, గవర్నమెంట్ ల్యాండ్లు అయితే అసైన్మెంట్ కానీ అనాధీనం కానీ అన్నింటిలో ఇట్లా నిలువు దోపిడీ జరిగిందనేది మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఇది ఇమీడియట్గా నేను విజయవాడ పంపిస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ కన్స మా ఎమ్మెల్యే గారికి కూడా, వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ గారు గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం, ఆయన వెంటనే దీన్ని స్పందించి ఇన్ని యాభై కోట్లు వస్తే మా వాళ్ళు ఒక ఇస్తే ఇప్పటికీ దాని మీద ఏం లేదని ఆయన ఒక ఘాటుగా మాట్లాడు. ఆ మాట్లాడడంలో ఈ రోజు వాళ్ళు వచ్చి మేము చేస్తున్నానని స్టార్ట్ చేశారు. ఏం జరుగుద్దో మనం ఫైనల్గా అందరం కూడా కూర్చొని మిమ్మల్ని అందరిని పెట్టుకుని ఏం జరిగితే వాళ్ళు ఏమిస్తే రిపోర్ట్ కాపీ మీ చేతికి ఇచ్చి ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పి ఏదైనా చేస్తాం.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ వన్. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్, గోమతి నగర్, nellore.